Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో కూరగాయలు కోస్తున్నాను, కోద్దాం రండి. ఫస్ట్ పొద్దున్నే వచ్చి దొండకాయలు కోసాము. పొద్దున్నే ఆరున్నరకే వచ్చాము, ఎందుకంటే లేట్ అయితే పద్దాటిని కాంచి ఎండ బాగా కాస్తుంది. అందువల్ల పొద్దున్నే వచ్చి కోస్తున్నాము. పొద్దున్నే కోయడం వల్ల ఆకుల మీద మంచు కూడా ఉంది చూడండి. దొండకాయలు ఈసారి బాగా కాయలు వచ్చాయి. చెట్టుకి కేజీ రెండు కిలోల కాయల దాకా దొరుకుతున్నాయి. దొండకాయలు కాయ ఇంకా సైజు ఎక్కువ ఊరే కొద్దీ పండుతుంది కాయ ఎండల వల్ల. అందుకని కాయ కొద్దిగా మీడియం సైజుగానే ఉన్నప్పుడు కోస్తున్నాము. నాలుగు సార్లు కోసాను దొండకాయలు ఇవాళ. మొత్తం కోయడానికి కుదరలేదు, కాయలు ఎక్కువగా ఉండడం వల్ల. నాలుగు సార్లు రెండు బస్తాలు అయినాయి దొండకాయలు. ఒక రెండు బస్తాలు కలిపి ఒక వంద కిలోల దాకా అయితే. తర్వాత పడిమొలిచిన గోడుచిక్కు పడిమొలిచిన గోరుచిక్కుడు చెట్లు ఉంటే మూడు కోస్తున్నాను. చెట్టు నిండా కాయలే వచ్చినాయి చూడండి. కనీసం చెట్టుకి ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాముల దాకా అయితే. కాయ కూడా బాగా లేతగా ఉంది. చిన్న చిన్న కాయలు కోయడం వల్ల, పెద్ద పెద్ద కాయలు కోయడం వల్ల చిన్న కాయలు త్వరగా హార్వెస్ట్కి వస్తాయి. మొత్తం మూడు చెట్లకి పావు కిలో కాయలు దొరికాయి. చెట్టుకు చూడండి ఇంకా పూత పిందె ఉంది. తర్వాత పడిమొలిచిన సొర చెట్టు ఉంది కదా, దానికి ఉన్న సొరకాయలు కోసాను. రెండు కాయలు దొరికాయి. ఇంకా పిందెలు ఉన్నాయి చెట్టుకి, పూత పిందె ఉంది. దాని ప కాయ పక్కనే పిందె ఉంది చూడండి. తర్వాత గట్టెమ్మటి పడిమొలిచిన కాకర చెట్లు ఉన్నాయి కదా, అవి కోస్తున్నాను. కాయ కొద్దిగా సైజు తగ్గింది, ఎండల వల్ల సైజు ఎక్కువగా పెరగలేదు కాయ. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.
ఎక్కడన్నా ఒకటార కాయ మాత్రమే కొద్దిగా పెద్ద సైజుగా కా కాయలు ఉన్నాయి. కాయ చూడండి, కొద్దిగా పెద్ద సైజుగానే ఉంది. ఫెన్సింగ్ ఎమ్మట ఉన్నాయి కదా ఆ చెట్లు. కాయ కూడా పెద్ద సైజుగానే ఉంది. కాయ కూరగాయలు మొత్తం కోసిన తర్వాత ఒక కేజీ దాకా దొరికాయి. కాయ చూడండి ఎంత పెద్ద సైజు కాయలు. తర్వాత కరివేపాకు చెట్లు ఉంటే వాటికి కరివేపాకు హార్వెస్టింగ్ చేశాను. కరివేపాకు కూడా స్మెల్ బాగా మంచి స్మెల్ వస్తుంది చెట్టు దగ్గరకు వస్తే. ఈ గట్టెమ్మటి నాటిన చెట్లు కరివేపాకు చెట్లు ఇవి. ఆకు కూడా చాలా ఫ్రెష్గా ఉంది చూడండి. తర్వాత పడిమొలిచిన టమాటా చెట్టు ఉంటే దానికి కాయలు కోస్తున్నాను. నాలుగు కాయలు దొరికాయి. కాయలు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కాయలు, పడిమొలిచిన చెట్టు అయినా కానీ. తర్వాత పడిమొలిచిన తోటకూర ఉంటే పోయినసారి చిన్న చిన్న వదిలేసాం కదా, అది ఇప్పుడు హార్వెస్ట్కి రెడీ అయింది. ఇప్పుడు కూడా అక్కడక్కడ ఇంకా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, అవి వదిలేస్తున్నాను. పెద్ద పెద్ద మటుకే పీకుతున్నాను, ఎందుకంటే ఈ బెండ చెట్లలో మొలిచినాయి కాబట్టి ఇంకా మళ్ళీ కోస్తే చెట్లు పెద్దవి ఇంకా ఈ పెరగవు. ఇంకా ఈసారికి బెండ చెట్లు కాపుకి ఇంకో పది రోజుల్లో కోతకు వస్తాయి. తోటకూర కూడా బాగా ఫ్రెష్గా ఉంది ఆకు. తోటకూర మొత్తం కోసిన తర్వాత పీకిన తర్వాత ఏడు కట్టలు అయింది. ఇంకా కొద్దిగా అక్కడక్కడ ఉంది, ఇంకా అది పీకలేదు. Thanks for watching.